హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈరోజు ఎపిసోడ్ అయితే చూసారు కదండి. సో ఎపిసోడ్లో నాకేమనిపించిందో ఫస్ట్ అయితే ఒక విషయాన్ని షేర్ చేసుకుంటానండి. మరి మీకేమనిపించిందో కూడా మీరైతే కమెంట్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీకు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ మీ సబ్స్క్రైబ్ చేసుకోవడం నాకు చాలా ముఖ్యం. అలాగే మీ లైక్స్ కూడా ముఖ్యమండి, ఎందుకంటే లైక్స్ ఎక్కువ ఉంటేనే కదా రీచ్ అవుతుంది, ఇప్పుడిప్పుడే గ్రో అవుతుంది కాబట్టి మీ యొక్క సపోర్ట్ నాకుంటే ఇంకా బాగుంటుందని నేనైతే ఫీల్ అవుతున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి చాలా రోజులు అంటే నిన్న నామినేషన్స్లో ఒక పాయింట్ అయితే నేను విన్నాను. సో తనూజానే చెప్పింది. సో తనూజ, ఇమ్మాన్యుయల్, రీతు వీళ్ళు ముగ్గురు ఒక కుకింగ్ షోలో పార్టిసిపేట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇక వీళ్ళ ముగ్గురు అప్పుడే మనం బిగ్ బాస్కి వెళ్తున్నాం, సో బిగ్ బాస్లో మనం ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలాగే నాకు భయం వేస్తుంది అన్నప్పుడు నేను ఉంటాను కదా, నీకెందుకు భయము, సో నేను నీకు తోడుగా ఉంటానని ఇమ్మాన్యుయల్ చెప్పడం, అంటే వీళ్ళంతా డిస్కషన్ చేసుకొనే ఈ యొక్క హౌస్లోకి అయితే ఎంట్రీ ఇచ్చేశారు. సో వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా అంటే వీళ్ళు మనం ఫ్రెండ్స్గా ఉందాం, లేకపోతే ఆటల్లో ఇట్లా సపోర్ట్ చేసుకుందాం, ఇవన్నీ అనుకోని హౌస్లోకి ఎంట్రీ ఇచ్చినట్టు క్లియర్గా అర్థమైపోతుంది. సో తన మాటల్లోనే మనకు అర్థమైపోయింది, అంటే వీళ్ళంతా ప్రీ ప్లానెడ్గానే వచ్చారు. సో కాబట్టి వీళ్ళ బాండింగ్స్ కూడా ఈ గేమ్ వరకే, అదేదో చాలా రోజుల నుంచి ఫ్రెండ్షిప్స్ అయితే కానట్టు అర్థమైపోతుంది. ఇమ్మాన్యుయల్ రీతుకైతే ఉంది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం రీతుని ఎక్కువ అంత సపోర్ట్ అయితే ఇమ్మాన్యుయల్ దగ్గర నుంచి లేదు, కానీ తనూజాకి ఎక్కువ ఉంది. కానీ తనూజ మాత్రం నాకు సపోర్ట్ లేదనుకుంటూ వచ్చింది. కాకపోతే వీళ్ళంతా ముందుగానే ప్లాన్ వేసుకొని వచ్చినట్టు అర్థమైపోతుంది. ఇక నెక్స్ట్ నేను చెప్పాలనుకున్న పాయింట్ ఇమ్మాన్యుయల్ గురించి. నిజంగా నాకు ఇమ్మాన్యుయల్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే తను చాలా కష్టపడే వ్యక్తి, అలాగే కష్టపడి గేమ్స్ ఆడతాడు, అలాగే తను వచ్చే బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, చాలా కష్టపడే వ్యక్తి, ప్రతి దాంట్లో చాలా చురుగ్గా ఉంటాడు, అలాగే చాలా బాగా మాట్లాడతాడు, అన్ని టాస్క్లో ఆల్రౌండర్ అన్నట్టుగా నేనే నా వీడియోస్లో చెప్పుకుంటూ వచ్చాను. కానీ మొన్న భరణి గారు, దివ్య, అలాగే Sanjana గారు, ఇమ్మాన్యుయల్ వీళ్ళు నలుగురు ఉన్న ఆ లివర్ టాస్క్ దాంట్లో అంటే అది సైడ్కి తిప్పాలి కదా, బ్లూ అండ్ రెడ్ టీమ్స్గా డివైడ్ అయిపోయి ఆడిన ఆట, అక్కడ Sanjana గారు నాకు సపోర్ట్ చేయి, ఇంకెప్పుడు సపోర్ట్ చేస్తామని ఆ రోజు అడిగారు. సరే ఆ రోజు చేయలేదు కదా, ఈ రోజు నాకేమనిపించిందంటే తను కావాలనే తనూజాని కానీ రీతుని తీసుకుంటే ఎక్కడ ప్రాబ్లం అవుతుందో, మళ్ళీ వాళ్ళు నా మీదకి వచ్చేస్తారేమోనని కొద్దిగా సేఫ్ గేమ్ ఆడి Sanjana గారిని ఎంపిక చేసుకున్నారేమోనని నాకైతే అనిపించిందండి. ఎందుకంటే తను ఒకవేళ తెలియకపోతే తను మాటి మాటికి ఏం చెప్తున్నాడు, మమ్మ నేను ఓడిపోతే నా బాక్సెస్ అన్నీ నీకు వచ్చేస్తాయి కదా, నా కలర్స్ అన్నీ నీకు వచ్చేస్తాయి కదా, అందుకే మమ్మ నేను నీ మంచి గురించే ఆలోచించి ఇలా చేశాను అని చెప్పి చెప్తూ ఉన్నాడు కదా. సో ఇక్కడ అది చెప్తున్నాడు అని అంటే ఇక్కడ ఓడిపోడు అన్న విషయం తనకి తెలుసు, Sanjana గారికి తెలుసు, హౌస్ మొత్తానికి తెలుసు. కానీ నిజంగా ఈమె పక్షాన ఏ ఒక్కరూ ఆ హౌస్లో లేరు అని నాకైతే అనిపిస్తూనే ఉందండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్లోనే ఈమెను తీసేయడం. సో ఇక నమ్మింది ఒక్కరే ఒకరిని, ఇమ్మాన్యుయల్ని. ఆ ఇమ్మాన్యుయల్ కూడా ప్రతిసారి టాస్క్ విషయానికి వస్తే మాత్రం ఈమెని మోసం చేస్తున్నట్టు నాకైతే అనిపించింది. ఈరోజు నిజంగా తను సేఫ్ గేమ్ ఆడాడేమో అన్నట్టుగా కూడా అనిపించింది. సో తనకు టాస్కులు ఎంత చక్కగా ఆడతాడో, ఆమె ఎంతసేపు అనింది, నువ్వు టాస్కులు ఎంత చక్కగా ఆడతావో నాకు తెలుసు కదా, నువ్వు నాతో ఎందుకు ఓడిపోతావురా, నువ్వు ఎందుకు, నేను ఆడలేనని కాదు, కాకపోతే నాకు ఇంకొన్ని ఛాన్సెస్ అయితే వచ్చిండేటివి కదా, కనీసం ఇప్పటికైనా, ఇప్పుడే ఫస్టే తీసేస్తే ఎలాగని అంత బ్రతిమలాడినా ఆమెను పెట్టుకోవడం మాత్రం నిజంగా నాకు చాలా బాధ అనిపించింది. సో ఇక తెలిసిన వాళ్ళు కూడా ఇలా చేస్తే ఇంకా మిగిలిన వాళ్ళు ఎట్లాగో తనకు ఆపర్చునిటీస్ అయితే ఇవ్వరు కదా, ఈ ఒక్క విషయంకైతే అనిపించింది. కానీ ఆమె ఎఫర్ట్స్ అయితే ఆమె పెట్టింది. ఇక నెక్స్ట్ ఈ పూల టాస్క్ ఒకటి ఫ్లవర్స్ పడుతున్న టాస్క్లో నిజంగా ఈ Thanuja ఎందుకు ఇంత ఓవర్గా రియాక్ట్ అయిపోతుంది డెమాన్ మీద అని అనిపించింది. సో ఇక్కడ కూడా ఈ ఒకవేళ ఈమెని ఫిజికల్గా ఏదన్నా పట్టుకున్నా, ఏదైనా పొరపాటున కొద్దిగా గట్టిగా పట్టుకున్నా వీడు నన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేసేసాడేమో, లేకపోతే ఇంత గట్టిగా పట్టుకున్నాడు అని చెప్పి మళ్ళీ ఏమంటుందని అతను భయపడ్డము. ఇక్కడ తను కూడా పెద్ద పెద్దగా అరవడం, ఏంట్రా పట్టుకుంటున్నావు, ఏంట్రా నన్ను ఇట్లా అంటున్నావు, అలా తోసేస్తున్నావు అంటే ఆ ఆటే అది కదా. ఇక్కడ ఆ జెండర్ అనేది లేదు అని చెప్తున్నారు. ఇప్పుడు కనీసము ఆ వేసుకునే డ్రెస్సెస్ కానివ్వండి, అవన్నా కొంచెం కంఫర్టబుల్గా వేసుకోవాలి. ఇక తప్పదు, ఎవరు చేయి తగిలింది, కాలు తగిలిందంటే అది మళ్ళీ బయటికి వేరుగా పోర్ట్రే అవుతుంది కదా. ఇక్కడ అందుకే డేమాన్ చెప్తున్నాడు, నేను కొద్దిగా ఫిజికల్ అవ్వాలి అనుకున్నా కానీ తనేమో అరుస్తూ ఉంది, మళ్ళీ బయటికి ఎలా వెళ్తుందో తెలీదు, అందుకని చెప్పి తను ఓడిపోయాడు కదా. అయినప్పటికీ ఓడిపోయిన తర్వాత ఏమంటుంది, నేను నీ మీద వెక్కి కూర్చుందాం అనుకున్నాను, నీ వెన్నెముక మీద నీకు ఆల్రెడీ బాగాలేదు కాబట్టి ఇప్పుడు బాగుందా, సో నేను అందుకే నీ మీద కూర్చోలేకపోయాను అని చెప్పి చెప్తుంది కదా. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీకు అనిపించిందో కమెంట్ అయితే చేసేసేయండి. ఎందుకంటే ఇక్కడ డేమాన్ పవన్ ఒక నిజంగా తను అన్నట్టు నేను ఒక్కసారి లాగి అటు అవతలేస్తే పడిపోతుంది నిజంగానే. ఎందుకంటే కొంచెం తనం వీక్ పర్సనాలిటీ, ఎందుకంటే ఫుడ్ కానీ ఎక్కువ తీసుకోదు, చాలా లీన్గా ఉంటుంది. అలా అని బలహీనురాలని చెప్పట్లేదు, కాకపోతే చేతుల్లో ఆల్రెడీ కొద్దిగా వాళ్ళతో పోలిస్తే బలమైతే తక్కువగానే ఉంటుంది కాబట్టి ఇక డేమాన్ చేతిలో పడిందంటే మాత్రం నిజంగానే కొద్దిగా తను ఫిజికల్గా ఎక్కువ స్ట్రెంగ్త్ ఉన్న అబ్బాయి కాబట్టి తను పక్కకు తోసేస్తే వెళ్ళిపోద్ది. కానీ అంత ఎక్కువగా కూడా చేయట్లేదు. కానీ ప్రతిసారి అక్కడ గొడవకే సగం టైం అయిపోతుంది. ఇక భరణి గారు అయితే ఆమెను టచ్ కూడా చేయట్లేదు. సో మీరు గమనించారో లేదో ఎపిసోడ్లో కూడా తనని ఇట్లా గీకి మరి నువ్వు వెళ్ళొద్దు అని చెప్పి భరణి గారిని అయితే చెప్తుంది కదా. సో ఇక్కడ భరణి గారు ఈమెకి సపోర్ట్ చేస్తాడని ఈమె ఉంచిందా, లేకపోతే నార్మల్గానే ఇండివిజువల్ టాస్క్ ఆడారా అనేది మీరైతే కమెంట్ చేసేసేయండి. సో నాకైతే మరి ఆమెకి సపోర్ట్ చేసినట్టు కాదు, కానీ కనీసం తనుజానైతే టచ్ చేయలేదు. సో ఇద్దరి ఫోకస్ డేమాన్ మీదే ఉన్నింది. సో డేమాన్ కూడా అక్కడ పెట్టగానే వీళ్ళిద్దరు లాగేసేయడం, ఇక తనూజావి భరణి గారు తాకకపోవడం, అలాగే భరణి గారు తనూజ తాకకపోవడం, ఇలా అయితే జరుగుతూ వచ్చేసింది. కాబట్టి డేమాన్ ఓడిపోయాడేమో. సో ఓడిపోయినా కానీ నాకు తర్వాత ఛాన్స్ వస్తుంది కదా అని తను కూడా అనుకుని ఉంటాడు. కానీ ఈ అమ్మాయి ఇంత పెద్ద పెద్దగా ప్రతిసారి ఇట్లా అరవడం ఏంట్రా, నువ్వు ఇలా చేస్తున్నావు, ఇలా పట్టుకుంటున్నావు, నువ్వు నన్ను వదులు, ఇట్లా ఉంది అని ఇట్లా చెప్పడం ఏంటంటే బయటికి ఎలా పోర్ట్రే అవుతుందంటే తను ఏదో మళ్ళీ ఫిజికల్గా తనని ఏదో ఇబ్బంది పెడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ టాస్కే అంత మాత్రం కాబట్టి ఏం చేయలేం. బట్ దాని తర్వాత మళ్ళీ ఫ్రెండ్లీగా అందరూ మాట్లాడుకున్నారు. నేను నామినేషన్స్లో కూడా అదే గట్టి గట్టిగా తనే అరిచేసింది, మళ్ళీ తనే బాధపడింది, మా అమ్మ ఏమనుకుంటుందో, మా అమ్మకి ఇదంతా నచ్చదు అని చెప్పి తనే కన్నీళ్ళు పెట్టుకుంది. అక్కడ కూడా Sanjana గారు నిజంగా ఆ అమ్మాయికి ఎంతసేపు కూర్చొని ఆమె వాకింగ్ చేస్తున్నా కానీ వదిలేసి వచ్చి Thanuja Sanjana గారిని నామినేట్ కూడా చేసింది. అయినా ఇవన్నీ పట్టించుకోకుండా ఆ అమ్మాయి దగ్గర కూర్చొని తన బాధనంతా వింటూ తనను ఓదార్చి చెప్పిన మాటలు నిజంగా హైలైట్ అండి. ఎవరు ఏమనుకున్నా కానీ నిజంగా మోస్ట్ జెన్యూన్ పర్సన్ ప్రస్తుతానికి నాకు Sanjana గారు అయితే అనిపించింది. ఎందుకంటే బ్యాక్ బిచ్చింగ్ లేదు, ఇంత బాధ ఉన్నా కానీ ఇమ్మాన్యుల్ మీద ఎక్కడా ఒక మాట లేదు. తనతోనే చెప్పింది డైరెక్ట్గా, ఎందుకు ఇలా చేసావని తనతో డైరెక్ట్గా చెప్పింది. కానీ ఇంకెక్కడ కూడా ఎవరి దగ్గర తన గురించి ఏమీ మాట్లాడలేదు. నిజంగా ఆమె హార్ట్ ఫెల్ట్గా అందరినీ తను ఓకే నా బిడ్డల్లాగే కదా అన్నట్టుగా ఓన్ చేసుకుంటూ వచ్చేసింది. మొన్న అన్న మాట చాలామందికి తప్పుగా అనిపించింది రీతుని, కాకపోతే దాంట్లో కూడా ఆమె అపార్థం చేసుకోవడమే ఎక్కువ. కానీ చాలామంది ఆమె అన్నమాట వాళ్ళు అట్లా కూర్చోవడం నాకు అన్కంఫర్టబుల్ అని చెప్పింది అంతే. ఇప్పుడు హౌస్లో ఉన్న వాళ్ళంతా వాళ్ళ తగాదాలు ఎట్లా అన్కంఫర్టబుల్గా ఉన్నాయి, వాళ్ళిద్దరూ అట్లా కూర్చోవడం ఎంత అన్కంఫర్టబుల్ ఇప్పుడిప్పుడు మాట్లాడుకుంటున్నారు కదండి. ఆమె డైరెక్ట్గా వెళ్ళి మొహం మీదే చెప్పింది, ఇలా వెనకాల కాకుండా. అదే తేడా ఈమెకి వేరే వాళ్ళకి. సో వేరే వాళ్ళు ఆమె వెనకాల చేస్తారు, ఈమె డైరెక్ట్గా ఫేస్ మీదే చేస్తుంది, అదొకటే డిఫరెన్స్. సో ఇక రేపు కూడా వీళ్ళతో అయితే మొత్తానికి రేపు వాటర్ టాస్క్ అయితే జరుగుతుంది కదా. వాటర్ టాస్క్లో కూడా Sanjana గారే సంచాలకంట. ఎందుకంటే బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేసుకుందంట, ప్లీజ్ బిగ్ బాస్ నాకు అసలు ఏ ఛాన్సెస్ రావట్లేదు, ఎవ్వరూ నన్ను ఏ దాంట్లో పెట్టుకోవట్లేదు, సో ఫస్ట్లోనే తీసి పక్కన పెట్టేస్తున్నారు, ఇక సంచాలగా కూడా నన్ను ఇవ్వట్లేదు, సో వాళ్ళకు వాళ్ళే ఇచ్చుకుంటున్నారు. ఇప్పుడు Thanuja వచ్చేసి కళ్యాణ్కి ఇచ్చింది, రీతు ఉంటే డెమాన్కి ఇచ్చింది, అలా ఇప్పుడు Sanjana గారు వచ్చి రీతుకి ఇచ్చింది. అంటే కనీసం రీతుకి ఒక అవకాశం ఇద్దామని పాపం ఆమె ఇచ్చింది. కానీ అట్లా Sanjana గారికి ఎవ్వరు ఏమీ ఇవ్వరు, ఏ టాస్క్లో తీసుకోరని చెప్పి పాపం బాగా ప్రతిమలాడుకునేసరికి మేబీ బిగ్ బాసే ఇచ్చాడేమో తెలియదు నాకైతే, నేను అనుకుంటున్నాను. ఆమె సంచాలకగా కూడా వాటర్ టాస్క్లో చాలా బాగా చేసింది. మొత్తానికి సుమన్ శెట్టి గెలిచాడు.